ఈ రోజుకి మన మత్స్యకారుల గ్రామాల్లో కానీ నన్ను చాలామంది అడుగుతూ ఉన్నారు, నన్ను పిఠాపురం నుంచి పోటీ చేయించాను అని చెప్పి చాలామంది అడుగుతూ ఉన్నారు. నాకు అర్థం కాలే పిఠాపురం ప్రత్యేకత ఏంటంటే, నాకు పిఠాపురంకు ఉన్న కనెక్షన్ ఒకటే ఒకటి, శ్రీపాద వల్లభుడే, నాకు వేరే తెలియదు నాకు. ఎందుకంటే నేను ఆయనంటే నాకు అమితమైన ప్రేమ, ఇష్టం, గౌరవం శ్రీపాద వల్లభుడు. ఆ శ్రీపాద వల్లభుడు కోరుకుంటే చూద్దాం, మనకు తెలియదు. శ్రీపాద వల్లభుడు ఆశీస్సులు ఇచ్చి పిఠాపురం నుంచి పోటీ చేయమని చెప్పి నిజంగా భగవంతుడు ఆజ్ఞ అయితే చూద్దాం. కాకపోతే నిర్ణయం నాది కాదు కాబట్టి సెలక్షన్ కమిటీ అన్ని బేరీజు వేసి శ్రీపాద వల్లభ ఆశీస్సులు ఉంటే అప్పుడు చూద్దాం దాన్ని బట్టి. అందుకే నేను అందుకని నన్ను ఎందుకని చాలా మంది అడుగుతా ఉన్నారు పిఠాపురం నుంచి పోటీ చేయను అని చెప్తా అంటే, నన్ను అన్ని చోట్ల నుంచి పోటీ చేయమంటారు, తిరుపతి నుంచి చేయమంటారు, అనంతపురం నుంచి చేయమంటారు, ఇచ్చాపురం నుంచి చేయమంటారు. నాకు ఒకసారి అనిపిస్తుంది అన్నీ నావే, నేను దేని నుంచి చేసుకోవాలో నాకు తెలియదు, చాలా కష్టంగా ఉంటుంది. అలాంటిది పిఠాపురం నేను మీకు ముఖ్యంగా మన పిఠాపురం సంబంధించి మనకి ఈ రోజుకి మన ఎస్ఈజెడ్ సమస్యలు కానీ, అలాగే ఏంటి అమ్మాయిలు మీరు అరుస్తున్నారేంటి, అబ్బాయిలతో పాటు మీరు సమానం వస్తున్నారా? ఐదు మంది ఐదు మంది రండి చెప్తా. సరే, మీకు పిఠాపురం ఆడపడుచులను పరిచయం చేస్తాం చూడండి, మన అక్క చెల్లెలు. ఓకే మ్యామ్, రావచ్చా? ఓకే. అలాగే చెరుకు ఫ్యాక్టరీ ఇందాక పిఠాపురం మన మత్స్యకారుల గ్రామాలకు వెళ్తా ఉంటే మన తీర ప్రాంతం అంతా సముద్ర కోతకు గురవుతూ ఉంటే ఈ రోజుకి దాని మీద పట్టించుకునే వ్యక్తులు లేరు. నేను మత్స్యకారు గ్రామాలకు మాట ఇచ్చాను, మీకు అండగా ఉంటానని చెప్పి. అలాగే దారిలో మనకి చేనేత కార్మికులందరూ నా దగ్గరికి వచ్చారు. వారి దగ్గర నుంచి దామా మీరు వెళ్ళిపోయినా, మీరు వెళ్ళిపోయినా, మీరు ఫోటో తీసి పంపించమ్మా, తీసారా? వాళ్ళు తీసేస్తాం, పంపించేస్తాను. వాళ్ళు మీరు అక్కడి నుంచి తీసుకోండి, అక్కడి నుంచి నాతో నాతో ఎవరి చేత తీయించండి, నేను మాట్లాడతాను ప్లీజ్, అటు మీద పడద్దు please. Okay thank you. Okay okay అమ్మా. ఆడపడుచులు కదా, ఆడపడుచులు గౌరవాలు కదా, తల్లులు కదా, వాళ్ళు ఉంటేనే మనకి ఆనందం. మహిళల రిజర్వేషన్ ఎందుకు మాట్లాడతానంటే ఇలాంటి ఆడపడుచులే సమాజాన్ని రేపు నడిపే వాళ్ళ బాధ్యతగా, ఇలాంటి ఆడపడుచులే మహిళలే రేపొద్దున్న చట్టసభల్లో ఉండాలి. అందుకనే వారికి ముప్పై మూడు శాతం రిజర్వేషన్ల కోసం పోరాటం చేస్తాం, దాన్ని ముందుకు తీసుకెళ్తాం. ఎందుకు చెప్పానంటే నాకు ఆడపడుచుల మీద ఉన్న అపారమైన గౌరవం, ప్రేమ, ఇష్టం. ఇంకా మన అక్క చెల్లెళ్ళకి ఇళ్ళను నడిపేవాళ్ళు, డ్వాక్రా మహిళలు చూస్తే, ఆశా కార్యకర్తలను చూస్తే, అంగన్వాడీ టీచర్స్ని చూస్తే ఎంత శ్రమ పడతారు. డ్వాక్రా మహిళలకి నేను చెప్పదలుచుకుంది కూడా.